అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి మయన్మార్ దేశంలో ఉన్నాను. ఇది నా మొదటి రోజు. ఇక్కడ అనుకోకుండా తెలుగు వ్యక్తిని అయితే కలిశాను. నేను ఉంటున్న ఈ ఏరియాలో అందరూ చూడడానికి మన భారతీయుల్లాగే ఉన్నారు. ఏమిటా అని తెలుసుకుంటే, ఇంతకుముందు ఇప్పుడు ఉన్న ఈ మయన్మార్ దేశాన్ని బర్మా దేశంగా పిలిచేవాళ్ళు. అప్పట్లో మన భారతదేశంలో ఒక భాగంగా ఉండేదండి. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన అయితే ఉంది. 1937 ఏప్రిల్ 1వ తారీఖున ఈ దేశాన్ని మన భారతదేశం నుంచి విడదీసి బర్మా దేశంగా అయితే మార్చారు. ఆ సమయంలో మన తెలుగు, తమిళ, మలయాళ, బెంగాలీ, మరాఠీ, హిందీ వాళ్ళైతే ఇక్కడే చాలా మంది ఉండిపోవడం జరిగింది. చాలా మందికి భారతదేశం రావడానికి అవకాశం ఉన్నప్పటికి కూడా వాళ్ళు తిరిగి వెళ్ళలేదు. ఎందుకంటే అప్పటికే గత 2-3 జనరేషన్ల నుంచి ఇక్కడే స్థిరపడిపోయిన మన భారతీయులు, అందులో మన తెలుగు వారు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఈ బర్మా దేశమే నా దేశం, ఇదే నా ఇల్లు, నేను ఎక్కడికి వెళ్ళనని వీళ్ళలో కలిసిపోయి ఇక్కడే జీవించడం మొదలుపెట్టారు. వాళ్ళలో నేను కలిసిన ఒక ఆవిడే మన తెలుగు ఆవిడ. ఇక్కడే అరటిపళ్ళ వ్యాపారం అయితే చేస్తున్నారు. రెక్కాడితే గానీ డొక్కాడదు అన్నట్టుగా ఉంది ఇక్కడ మన తెలుగు వాళ్ళ పరిస్థితి అయితే. ఈవిడే మన తెలుగు ఆవిడ. అమ్మ, మీ పేరేం పేరమ్మా?
నాగరత్నం.
నాగరత్నమ్మ మన తెలుగు పేరు. నేనైతే మొదట ఈ బర్మా దేశం రాగానే జస్ట్ ఈ రోడ్లోనే ఇట్లా నడుస్తూ ఉంటే ఇక్కడ అరటిపళ్ళు చూసి, అంటే మన ఇండియన్ ఫేస్ కట్తో ఎవరైతే కనపడతా అందరికల్లే మామూలుగా చూస్తూ ఉంటాను. ఈవిడేంటంటే హిందీలో మాట్లాడింది. అదేంటి బర్మా దేశంలో హిందీ మాట్లాడడం ఏంటని చెప్పి, కేసే ఆతే ఆప్కో హిందీ అని అన్నాను. బర్మా భాష ఆతే హై, హిందీ ఆతే హై అని చెప్పింది ఆవిడ. అప్పుడు ఓకే హిందీ వాళ్ళు ఏమో అనుకున్నాను. కహాసే ఆయా ఇండియాసే అన్నాను. అప్పుడు ఆవిడ అన్నారు కదా, ఎక్కడి నుంచి అన్నారు?
తెలుగు. తెలుగు.
ఏ ఊరు నుంచి అన్నారు?
మా ఊరేమో విశాఖపట్నం, విశాఖపట్నం యలమంచు.
వచ్చు కదా నాకు, నా దగ్గర డబ్బులు లేవు.
తీసుకో. పర్వాలేదు, డబ్బులే ఇవ్వాలి ఇది. ఇందా.
బాగుంది నాగరత్నం అమ్మ, నేను మళ్ళీ వస్తా. మళ్ళీ వస్తానని చెప్పా కదా, ఎందుకంటే మొన్న ఆవిడ మాట్లాడుతా మాట్లాడుతా మీకు ఏమి ఇష్టం అంటే బిర్యానీ అంటే ఇష్టం అన్నారు. నేను ఇక్కడ తిన్నాను బిర్యానీ ఆల్రెడీ. నేను తిన్నానని చెప్పేసరికి తిన్నావా ఎంత ఏంటని అడిగితే 10,000 ఇక్కడ డబ్బుల్లో, అంటే మన డబ్బుల్లో 200 చెప్పంగానే వామ్మో అంత రేటు పెట్టి బిర్యానీ తిన్నావా నువ్వు అని చెప్పి ఆవిడ చాలా షాక్ అయ్యారు. నాకు అది చూడంగానే తక్కువే కదా 200 అంటే మన సైడ్ అయినా 200లేగా అని నేను అనుకున్నాను. అప్పుడు అర్థమైంది ఈ బర్మా దేశం అనేది ప్రజెంట్ చాలా ఇబ్బందుల్లో ఉంది. మనకి 200 తక్కువ కావచ్చు, కానీ ఇక్కడ ప్రజలకు చాలా ఎక్కువ. నాకు ఆ మాట వినంగానే కనీసం ఆవిడకి ఒక బిర్యానీ అయినా పెట్టించాలని చెప్పి వెళ్తున్నాను. ఇంకా మన నాగరత్నమ్మకి బిర్యానీ అయితే పెట్టించాలి. ఆ తరువాత ఆవిడ ద్వారా మరెందరో ఇక్కడ ఉంటున్న తెలుగు వారిని అయితే కలవాలి. ఇప్పటి వరకు వీడియో చూసుంటే ఒక లైక్ చేసి ఖచ్చితంగా మన తెలుగు వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో నాగరత్నమ్మ దగ్గర బిర్యానీతో కలుద్దాం. Bye bye.